హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అనన్య కోపంతో అబ్బబ్బబ్బా ఎంత యాక్టింగ్ చేసింది. తన అమాయకత్వాన్ని చూసి ఎవరైనా జాలిపడి కరగాల్సిందే. అలాంటిది ఈ శరణ్య అందరినీ గ్రిప్పులో పెట్టుకుంది. నేను వేసిన ప్లాన్ మళ్ళీ ఫ్లాప్ అయిపోయింది. అసలు ఏం చేయాలి? అసలు ఈ శరణ్య ఎందుకు వచ్చింది అని అనన్య అనుకుంటూ ఉండగా ఇంతలో శరణ్య వచ్చి, ఏంటక్కా నా గురించి టెన్షన్ పడుతున్నావా? అయ్యో పాపం, మళ్ళీ పుట్టినింటి నుంచి మెట్టినిల్లుకి ఎలా వచ్చింది అనుకుంటున్నావా? ఏంటి శరణ్య ఎక్కువ మాట్లాడుతున్నావు? బాగానే మాటలు నేర్చుకొని వచ్చావు కదా, ఎవరు చెప్పారు? ఓహో, ఇప్పుడు అర్థమైంది, మీ అత్తయ్య నేర్పించిందా? అయ్యో శరణ్య, నువ్వు గడపలో అడుగుపెట్టిన దానివే, మళ్ళీ నేను తిరిగి పంపించలేనా? అది నివ్వల్ల కాదక్కా. అక్క నీకింకా తెలీదు చెల్ల గురించి. నేను ఎంత ఏడ్చానో ముందు ముందు నువ్వు కూడా అంతలా ఏడుస్తావక్కా. నేను పడే బాధ నువ్వు కూడా పడాలి కదక్కా, అప్పుడే తెలుస్తుంది బాధేంటో. అయినా అక్క నీకు మనసులా వచ్చింది చెల్లె కాపురాన్ని నాశనం చేయడానికి? నిన్ను నేను గుడ్డిగా నమ్మాను, కానీ నువ్వు నా మీద విషం పెట్టుకున్నావు అంతే కదా. పామును పక్కన పెట్టుకుంటే అది ఎప్పుడైనా విషాన్ని చూపిస్తుందని నువ్వు కూడా అలా అలాగే చేసావక్కా. ఏ శరణ్య, ఏం మాట్లాడుతున్నావు? అక్కని చూడకుండా అలా మాట్లాడతావా? మరి నువ్వు నా కాపురాన్ని చిచ్చు పెట్టాలనుకుంటున్నావు, అలాంటిది మరి నేను మాటలనన్నాక. ఇదంతా మాట్లాడుతుండగా ఇదంతా ఆనందభైరవి విని, ఇదే కదా నాకు కావాల్సింది శరణ్య, ఇప్పుడు నువ్వు నా కోడలు అనిపించుకున్నావు. మీ అక్క చేసిన బాకోతం నీకు తెలిసిపోయింది, అదే చాలు శరణ్య అని అనుకుంటూ ఉండగా ఇటు శరణ్య ఏమో, అక్క నాకు బాగా అర్థమైంది, దర్శన్తో పెళ్లి ఖాయమైనప్పటి నుంచి నన్ను దర్శన్కి పెళ్లి కానివ్వకుండా నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావు, కానీ విఫలమయ్యాయి. ఇక నువ్వు తట్టుకోలేక ఎలాగైనా సరే రాహుల్ బావని పెళ్లి చేసుకొని నా మీద పగ పెంచుకున్నావు కదా. అవును శరణ్య, నీ మీద మీ అత్తయ్య మీద పగ తీర్చుకోవడానికే ఆయనను పెళ్లి చేసుకున్నాను. అక్క, ఒకరి జీవితాన్ని పాడు చేయడానికి నీకు మనసులా వచ్చింది? నిన్నెంతలా ప్రేమించాను, కానీ నువ్వు నాకు నమ్మక ద్రోహం చేస్తావా? ఏంటి శరణ్య, నీకు నేను నమ్మక ద్రోహం చేశానా? అది ముందు మీ అత్తయ్య చేసింది, అందుకే కదా నేను ద్రోహం పెంచుకున్నాను. మీ అత్తయ్య నన్ను క్యారెక్టర్ లేనిది అంటాదా? అయినా ఎవరు చేసుకుంటారు అన్నది కదా, ఇప్పుడే ఈ ఇంటికి పెద్ద కోడలనయ్యాను అని అనేసరికి శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అక్క అంటే నువ్వు బావ మీద ఇష్టంతో పెళ్లి చేసుకోలేదా? చేసుకోలేదు శరణ్య, ఈ ఉమ్మడి కుటుంబాన్ని, పరువును, ప్రతిష్టను నాశనం చేయడానికి నేను పెళ్లి చేసుకున్నాను. అక్క, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఈ ఉమ్మడి కుటుంబ గౌరవాన్ని కాపాడుతూనే ఉంటాను.
ఏంటి శరణ్య, నాకే ఛాలెంజ్ చేస్తున్నావా? అవునక్క, నీకే ఛాలెంజ్ చేస్తున్నాను. శరణ్య పాపం, నీకంత సీన్ లేదు. అక్క, ఛాలెంజ్ చేస్తేనే కదా ఎవరు గెలిచేదో ఎవరు ఓడిపోయేదో అన్ని విషయాలు తెలిసిపోతాయి. అంటే నువ్వు నాకు ఛాలెంజ్ చేయడం ఇష్టం లేదా? నాకు భయపడుతున్నావా? అర్థమైందక్క, నువ్వు నాకు భయపడుతున్నావని. ఏ ఏం మాట్లాడుతున్నావే? ఇప్పుడు చెప్తున్నాను, నీకు ఛాలెంజ్ చేస్తున్నాను శరణ్య. ఈ ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు ముక్కలు చేసి అందరినీ కొట్టుకునేలా నేనే చేస్తాను. Wait and see Saranya. నీకు కూడా ఛాలెంజ్ చేస్తున్నానక్క, నేనున్నంత వరకు అవన్నీ ఏం జరగవు అనుకుంటూ శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక అనన్య టెన్షన్ పడుతూ, ఇదేంటి నాకే ఛాలెంజ్ చేసిందా? అసలు దీని ప్లాన్ ఏంటి? ఏం చేయాలనుకుంటుంది? నేను వేసిన ప్లాన్ అడ్డం తిరిగింది. ఇప్పుడు నేను ఏం చేయాలి? నెక్స్ట్ ప్లాన్ సమీరా ఎలాగైనా దర్శన్ని పెళ్లి చేసుకోవాలి, అప్పుడే కదా నా ఛాలెంజ్ పూర్తయ్యేది అనుకుంటూ అనన్య సమీరాకి ఫోన్ చేసి, సమీరా నువ్వు ఏం చేస్తావో ఏమో తెలీదు, నువ్వు దర్శన్ని పెళ్లి చేసుకొని ఇంట్లోకి రావాలి. ఏంటి అనన్య ఏం మాట్లాడుతున్నావు? ఇంత త్వరగా దర్శన్ నన్నెలా పెళ్లి చేసుకుంటాడు? ఇంకా డివోర్స్ పేపర్పై శరణ్య సంతకం పెట్టలేదు కదా. నేను చెప్పేది విను సమీరా, శరణ్య ఇంటికి వచ్చింది, విడాకులు ఇవ్వనని చెప్పేసింది. మరి నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించు. నేను చెప్పినట్టు చెయ్యి. దర్శన్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడే ఈ క్షణమే పెళ్లి చేసుకుందామని చెప్పు. లేకపోతే ఏం చెప్పకపోతే ఊరేసుకొని చనిపోతానని చెప్పు. అప్పుడు భయంతో దర్శన్ నిన్ను పెళ్లి చేసుకుంటాడు. కానీ అనన్య, పెళ్ళి అంటే దర్శన్ ఒప్పుకోడు కదా. ఒప్పించాలి సమీరా, నీ మాయ మాటలతో దర్శన్ని నీ వలలో వేసుకుని పెళ్లి చేసుకునేలా చేయాలి. నేను చూడు రాహుల్ని వలలో వేసుకుని ఎలా పెళ్లి చేసుకుని ఈ ఇంటికి పెద్ద కోడలనయ్యాను. మరి నువ్వు కూడా అలా చేయి, ఈ ఇంటికి చిన్న కోడలు అవుతావు అని చెప్పి అనన్య ఫోన్ కట్ చేయగానే ఇక సమీరా ఏడ్చుకుంటూ దర్శన్కి ఫోన్ చేసి, దర్శన్ నన్ను కాపాడు, నేను ప్రమాదంలో ఉన్నాను, ఎవరో రౌడీలు నా మీద వెంట వెంట పడుతున్నారు, నేను చనిపోయే ప్రమాదంలో ఉన్నాను, త్వరగా రా దర్శన్. ఎక్కడున్నావు సమీరా? నేను త్వరగా వస్తున్నాను, లొకేషన్ సెండ్ చేయి. ఆ సరే దర్శన్, ఇప్పుడే సెండ్ చేస్తాను అనుకుంటూ దర్శన్ సమీరా దగ్గరికి వస్తుంటే ఇటు సమీరా ఏమో, అమ్మో ఇక్కడికి వస్తున్నాడు, మరి రౌడీలు ఏరి అని అడిగితే నేనేం చెప్పాలి? నేనే గాయాలు చేసుకుంటే సరిపోతుంది, అప్పుడు దర్శన్ నమ్ముతాడు అనుకుంటూ సమీరా తనకు తాను గాయాలు చేసుకున్న తర్వాత ఇక దర్శన్ రావడంతో సమీరా ఏడుస్తుంటే దర్శన్ వచ్చి, ఏంటి సమీరా ఏమైంది, ఇన్ని గాయాలేంటి?
దర్శన్, నీకో విషయం చెప్పాలి. మీ అమ్మ శరణ్య కావాలని రౌడీలను పంపించారు. నన్ను చంపేస్తే నువ్వు శరణ్యతో ఉండొచ్చని ఇద్దరు ప్లాన్ చేసి రౌడీలను పంపించారు దర్శన్. ఇప్పుడు ఏం చేయాలనో అర్థం కావట్లేదు దర్శన్. నాకు భయంగా ఉంది దర్శన్. మనమిద్దరం ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుందాం దర్శన్. నన్ను పెళ్లి చేసుకుంటే ఎప్పటికీ నాకు అండగా ఉంటావు. నన్ను ఎవరూ ఏమీ చేయలేరు. దయచేసి నా మాట విని మనమిద్దరం గుళ్ళో పెళ్లి చేసుకుని వద్దాం దర్శన్. ఏంటి సమీరా, ఏం మాట్లాడుతున్నావు? అయినా మా అమ్మ రౌడీలను పంపించడం ఏంటి? మతిపోయి మాట్లాడుతున్నావా? ఏంటి దర్శన్, అంటే నువ్వు నన్ను నమ్మట్లేదా? నా గాయాలను చూసి కూడా నమ్మట్లేదా? తెలుసు దర్శన్, ఇప్పుడే అర్థమైంది. నాకంటే నీకు మీ అమ్మే ముఖ్యం కదా. అందుకే మీ అమ్మ మాటను కాదనకుండా ఆ శరణ్యను పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు మనం పెళ్లి చేసుకుందామంటే మౌనంగా ఉండిపోతున్నావు. అంతేలే, నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కాబట్టి వాయిదా వేస్తున్నావు. దర్శన్ ప్లీజ్ దర్శన్, నన్ను పెళ్లి చేసుకో దర్శన్. పద మనం గుళ్ళో వెళ్ళి పెళ్లి చేసుకుందాం అనుకుంటూ దర్శన్ని సమీరా తీసుకెళ్తుండగా ఇక దర్శన్ కోపంతో సమీర చెంప పగలగొట్టి, సమీరా కాస్త ఆగు, నా మాట విను. మా అమ్మను ఎదిరించైనా సరే మనమిద్దరం పెళ్లి చేసుకుందాం. ఈసారి నా మాట విను సమీరా, దయచేసి. ఆ శరణ్యకు విడాకులిచ్చి తప్పకుండా నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అనేసరికి సమీరా మనసులో ఇప్పుడు ఏం చెప్పినా ఎన్ని చెప్పినా ఈ దర్శన్ నా మాట వినేట వినేలా లేడు. ఎలాగైనా సరే ఏదో ఒకటి చేసి దర్శన్ నా మెడలో తాళి కట్టేలా చేయాలి అని సమీరా మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? సమీరా మాటలకు దర్శన్ గుళ్ళో పెళ్లి చేసుకుంటాడా? లేకపోతే దర్శన్ శరణ్యకు విడాకులిచ్చి అమ్మను ఎదిరించి సమీరాని పెళ్లి చేసుకుని వస్తాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.